జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం విభాగము 93 అంగదుని రాయబారము రావణునికి బుద్ధిహిత. పోగాలము దాపురించిన వాడికి హిత అర్థమవుతుందా? కాదు కదా. అదే ఇక్కడ వాల్మీకి మహర్షి చాలా అద్భుతంగా వర్ణించారు, చూద్దాం. శ్రీరాముడు ధర్మమూర్తి, ధర్మము తప్పని యుద్ధమే చేస్తాడు, ధర్మము తప్పని పరిపాలనయే చేయువాడు. ప్రజలకు కానీ అరణ్యవాసులకు కానీ అతను ధర్మంగా ఉండమనే చెప్తాడు. అతను కూడా తన భార్యతో, తమ్ముడితో, కుటుంబంతో ధర్మంగానే ఉంటాడు. పితృవాక్య పరిపాలకుడు, మహావీరుడు, త్రైలోక్య సంపదలు వస్తాయన్నా కూడా ధర్మాన్ని విడిచిపెట్టడు. తల్లిదండ్రులను పూజించక దైవాన్ని కూడా పూజించడు. తన భార్యను తప్ప వేరే స్త్రీని కన్నెత్తి చూడడు, చూసిన మాతృమూర్తి వలె గౌరవించును. అట్టివాడు యుద్ధములో కూడా ధర్మాన్నే పాటిస్తున్నాడు. తన భార్యను సౌశీల్య ఉత్తమురాలు సీత అతని భార్య. అట్టి మహాతల్లిని ఎత్తుకుపోయాడు రావణుడు దొంగతనంగా. అయినా కూడా అతని పైన ధర్మంగానే యుద్ధం చేస్తా అంటున్నాడు రాముడు. అది రాముని గొప్పతనం. ఎందుకు? శ్రీమన్నారాయణుడి యొక్క అంశ కదా రాముడు. అతడు విభీషణుడిని, సోదరుడైనటువంటి లక్ష్మణుడిని, సుగ్రీవుడిని పిలిచి, మనం యుద్ధ సన్నాహాలు చేసుకున్నాం, యుద్ధానికి బయలుదేరుతున్నాం. అయితే యుద్ధనీతి ప్రకారము చివరిగా మనం ఒక అవకాశము శత్రువుకి ఇవ్వాలి. ప్రాణనష్టం లేకుండా, యుద్ధం లేకుండా సయోధ్య కుదిరితే ఇరు వర్గాలకి మంచిదే కదా. అందుకని ఆ రావణుడికి తుది హెచ్చరిక పంపుదాం, మంచి వార్తాహరుణ్ణి సూచించండి అని అంటాడు రాముడు. సుగ్రీవుడు, మహాత్మా, నా అన్న కొడుకు అంగదుడు చాలా చురుకైన వాడు, తెలివితేటలు గలవాడు, తమ కార్యాన్ని సక్రమంగా నిర్వహించగలడు అని నమ్మకం నాకున్నది.
అతడిని పంపుదాం అంటాడు. సరే సుగ్రీవ, అంగదుడిని పిలువు అంటాడు. వస్తాడు అంగదుడు, నమస్కరిస్తాడు. అంగద, నీతో ఒక రాయబారము పంపిస్తున్నాను ఆ రావణుడికి, దానిని సక్రమంగా అతనికి చేర్చు. అతడు ఏమంటున్నాడు, నా యొక్క రాయబారానికి అతని ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో నాకు వచ్చి చెప్పు అంటాడు. అంగదుడు అలాగే ప్రభు, తప్పక మీరు చెప్పినది తూచా తప్పకుండా ఆ రావణుడికి వినిపించుతాను, అతని యొక్క ప్రతిస్పందన కూడా తమకు వచ్చి చెప్తాను అంటాడు అంగదుడు. అప్పుడు రాముడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అంగద కుమార, ఈ విధంగా నా యొక్క సందేశాన్ని రావణుడికి వినిపించు. ఓ రాక్షసరాజ రావణ, నీవు చాలా అధర్మ కార్యాలు చేశావు. నా భార్య సీతాదేవి పరమ పావని, పతివ్రత శిరోమణి. ఆమెను నీవు నేను నా తమ్ముడు లేని సమయంలో పర్ణశాలకు వచ్చి మోసముతో మాయతో ఎత్తుకొని పోయావు. నీదిది పరమ నీచమైన అధర్మం. నీవు బ్రహ్మదేవుని వల్ల చాలా వరములు పొందావు. దేవతల వల్ల కానీ, గంధర్వుల వల్ల కానీ, నాగుల వల్ల కానీ, కింపురుషులు లేదా నాగులు గరుడులు వారి వల్ల కూడా నీకు మరణం లేకుండా వరం పొంది ఉన్నావు, అది విన్నాను. కానీ నీవు మదముతో మానవులను వానరులను లెక్క చేయక వారి వల్ల మరణము లేకుండా నీవు బ్రహ్మదేవుని నుంచి వరము పొందలేదు, నాకు తెలుసు. నీవు ఈ వరబలముల వల్ల నీవు చేయని దుష్కర్మలు, దుష్కార్యక్రమములు, అధర్మాలు లేవు. దేవతల, గంధర్వుల, కింపురుషుల, ఇతర రాక్షసుల, మానవులందరినీ చాలా చాలా విధాలుగా హింసించావు. ప్రపంచంలో ఎక్కడ ఏ వస్తువు ఉన్నా ఆ వస్తువు నాకు కావాలని నువ్వు దాన్ని లాక్కున్నావు అధర్మంగా. అలాగనే మరి ఒక పెద్ద అధర్మ కార్యక్రమం నీదేమిటంటే, దేవతల భార్యలను, గంధర్వుల భార్యలను, ఇతర రాక్షస మానవ ఋషి కన్యలను, కాంతలను నీవు అధర్మంగా తీసుకొచ్చి లంకలో ఉంచుకున్నావు. వారిని నయాన భయాన నీకు భార్యలుగా చేసుకున్నావు. ఎవరైతే నీకు భార్యలుగా ఉండడానికి ఇష్టపడలేదో వారిని నువ్వు సంహరించి తినేశావు. ఇట్లాంటి పాపపు కార్యాలు నువ్వు కొల్లలుగా చేశావు.
సరే, నీకు నాకు యుద్ధము రానున్నది. ఈ యుద్ధాన్ని నివారింపదలిసి నేను నీకు ఒక మాట చెప్తున్నాను విను. నా భార్య సీతను సగౌరవంగా తెచ్చి నాకు అప్పగించు, నాకు క్షమాపణ చెప్పు, యుద్ధము ఆగిపోతుంది, ప్రాణనష్టము ఉండదు. లేనిసో యుద్ధము తప్పదు, నీ లంకను సర్వనాశనము చేయుదును, మిమ్మల్ని అందరినీ కూడా ప్రాణాలతో బ్రతకనీయను అని చెప్పాడు రాముడు. అంగద, నా ఈ సందేశాన్ని తీసుకుని వెళ్ళి రావణుడికి చెప్పు, అతడు ఏం చెప్తాడో నాకు చెప్పు అని అన్నాడు అంగదుడికి. అంగదుడు, మహాప్రభు, అలాగనే తమ సందేశాన్ని ఆ రావణుడికి వినిపించి అతని యొక్క ప్రత్యుత్తరం తీసుకుని వద్దును అని బయలుదేరి వెళ్ళిపోయినాడు. అలా అని చెప్పి అంగదుడు లంకలో ఉన్నటువంటి రావణాసురుని రహస్య మందిరంలో, అంటే మంత్రాంగ మందిరంలో రావణుడు ఉండగా అక్కడికి చేరుకున్నాడు. అతను చేరుకోగలడు. అతను వాలిపుత్రుడు, మహావీరుడు, చాలా చాకచక్యం గలవాడు. చేరుకున్నాడు. అతన్ని చూసి రావణుడు కోపోద్దీపితుడై, ఎవడోరా వానరా నీవు, నా మంత్రాంగ మందిరంలోనికి నేరుగా వచ్చితివి, ఎంత ధైర్యం నీకు అని గద్దించాడు రావణుడు బాలుడైనటువంటి ఆ అంగదుడిని. యువకుడు, బాలుడు, మహావీరుడైన అంగదుడు చెప్తున్నాడు, రావణ, నేను మహావీరుడు వాలి యొక్క పుత్రుడిని, శ్రీరాముని బంటుని. నీకు ఒక వార్తను, ఒక సందేశాన్ని మా ప్రభు రాముల వారు ఇచ్చారు, దానిని విను. ఏముందువా ఓ రావణ, నీవు పలు దుష్కర్మలు, దుష్కార్యక్రమములు, అధర్మాలు చేసి ఉన్నావు. నేను లేని సమయంలో నా భార్య సీతను నీవు దొంగతనంగా ఎత్తుకొని వచ్చావు. నా భార్య పరమ పావని, అట్లాంటి సీతను నీవు అపహరించావు. సీతనే గాక ఇంతకుముందు చాలామంది దేవతల భార్యలను, ఋషుల భార్యలను, రాజుల భార్యలను, వారి పుత్రికలను, అనగా కన్యలు, కాంతలను కూడా నువ్వు చెరబట్టి తీసుకొచ్చావు. నీ యొక్క దుష్కార్యక్రమములకు, అధర్మాలకు అంతులేదు. నేడు నీకు నాకు యుద్ధం జరగనున్నది. ఈ యుద్ధములో తప్పక నిన్ను నేను హరింతును. యుద్ధము జరగరాదు, ఇరుపక్షముల వారి ప్రాణ నష్టములు జరగరాదు అనే ఉద్దేశంతో నేను ఈ అంగద కుమారుడితో నా సందేశాన్ని పంపిస్తున్నాను. నీవు గనుక నాకు క్షమాపణ చెప్పి నా సతి సీతను నాకు సగౌరవంగా అప్పగింతువేని నీకు నాకు యుద్ధము ఇక ఉండదు. నీవు నీ లంక బ్రతికిపోవుదురు. లేదందువా నిన్ను నా అస్త్రశస్త్రములతో అతి త్వరలోనే సంహరింతును. మా వీరులు మా సైన్యము మీ లంకను నాశనము చేయుదురు, తెలుసుకొనుము. యుద్ధమా లేక నాకు నీవు శరణు వేడెద్దవా, ఈ బాలకునికి చెప్పుము అని రాముల వారి ఇచ్చినటువంటి సందేశం రాముడు చెప్తూ, ఈ సందేశాన్ని నా ప్రభువు రాములు వారు నీకు చెప్పారు, దానిని నేరుగా నీకు చెప్తున్నాను. ప్రాణ నష్టము లేకుండా యుద్ధాన్ని నివారింతువా లేక యుద్ధము కోరుకుందువా, అది నీ ఇష్టమే రావణ అని అంటూ రాముడు త్రైలోక్య వీరుడు, సామాన్యుడు కాడు, మహావీరుడు, ధర్మము తప్పనివాడు, అసత్యము ఆడనివాడు, శరణాగతి రక్షకుడు. అట్లాంటి వానితో నీకు వైరం వద్దు. అమ్మ సీతను సగౌరవంగా రాముల వారికి అప్పగించు, రాముల వారికి శరణు వేడుకో, బ్రతికిపోతావు, నీ లంక కూడా బ్రతికిపోతుంది అని చెప్పాడు ఆ యువ కిషోరము అంగదుడు. విన్నాడు రావణుడు. దుర్మార్గుడు కదా, పోగాలం దాకపరించి ఉన్నది కదా, హితవాక్యం వినడు కదా. ఓరి దుష్ట వానరమా, నువ్వు ఒక పిల్లకాయవి, నీవా నాకు చెప్పేది బుద్ధిహిత? నీవెంత, నీ వయసెంత, నీవా నాకు చెప్పువాడివి బుద్ధిహితను? నీవు నా మిత్రుడు, వాలి యొక్క కుమారుడు అని ఇంతసేపు సహించాను, ఇంక నేను సహించను అని కోపంతో ఆ రావణుడు తన మంత్రులకు చెప్తూ, ఈ పిల్లకోతిని తక్షణమే సంహరించండి అని ఆజ్ఞ జారీ చేశాడు రావణుడు. ఆ మంత్రులు అతనిని సంహరింప వెళ్ళగా అంగదుడు మహావీరుడు ఆ రాక్షస వీళ్ళందరిని కూడా తన చంకలో పెట్టుకొని ఒక్క ఉదుటున పైకి ఎగిరి, ఓరి రావణ, నీకు పోగాలము దాపురించినది, నీకు హితవాక్యములు ఇష్టపడవు, నీకు ఎంతసేపు యమధర్మరాజు యొక్క వాహన గంటల సవడియే నీకు వినసొంపుగా ఉండును, నీకు పోగాలము దాపురించింది, త్వరలోనే శ్రీరాముని అస్త్రశస్త్రాలకు నీవు బలి కాక తప్పదు, నీ లంక కూడా నాశనము కాగలదు. ఇదిగో చూడు, నేడే నీ రాక్షస వీరులను ఇక్కడి నుంచి పడవేస్తున్నాను, అలాగనే నీ గోపురాన్ని నేను శిథిలం చేస్తున్నాను, చూసుకో అంటూ ఆ శిథిలాన్ని భస్మం చేసి అక్కడి నుంచి ఒక్క ఉదుటున ఆ వాలిపుత్రుడు అంగదుడు వచ్చి రాముల వారి ముందు దిగాడు. అంగదుడిని చూశాడు రాముల వారు.
నాయనా అంగద, ఏమి అలా ఉన్నావు? నువ్వు వెళ్ళిన కార్యక్రమం ఏమైనది? ఆ రావణుడు నీ సందేశాన్ని విన్నాడా? నా సందేశానికి సమాధానం ఏమిచ్చాడు చెప్పు అని అడిగాడు రాముల వారు. సమాధానం ఇస్తున్నాడు అంగదుడు. ప్రభు, ఆ దుష్ట రావణుడు తమ సందేశాన్ని విన్నాడు, కానీ గౌరవించలేదు, తిరస్కరించాడు. నన్ను చంపమని తన మంత్రులను ఆదేశించాడు. నలుగురు మంత్రులు వచ్చారు నన్ను సంహరించడానికి. వారిని నేను సంహరించి అతని గోపుర శిఖరాన్ని శిథిలం చేసి, ఓ రావణ, నీకు త్వరలో యమపురి రానున్నది, యమపురికి నీవు త్వరలో పోయేదవు, శ్రీరాముని అష్టశస్త్రాలకు నువ్వు బలికాక తప్పదు అని హెచ్చరించి వచ్చాను ప్రభు అంటాడు. విన్నటువంటి రాముల వారు, సుగ్రీవ, అంగద, హనుమ, విభీషణ, మనకు తెలుసు కదా ఆ దుష్ట రావణుని యొక్క మనస్తత్వము, అధర్మ ప్రవర్తనము. అతడు మన ధర్మమైనటువంటి సందేశాన్ని గౌరవింపడు. ఎందుకంటే అతనికి పోయే కాలం దాపుర్లుంచింది కాబట్టి, అతనికి పోయే కాలం దరిదాపుల్లో ఉన్నది కనుక మనం అందరం కూడా ఆ దుష్ట రావణుడిపైకి యుద్ధానికి సమాయత్తము అవుదాం. అందరూ కూడా యుద్ధానికి సమాయత్తము కండి అని రాముల వారు ఆజ్ఞ జారీ చేశాడు. అందరూ యుద్ధానికి సిద్ధమవుతున్నారు.